స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండము 15వ సర్గ. వేదపారంగతులైన బ్రాహ్మణులు పొద్దుటే పట్టాభిషేక మండపమునకు చేరుకున్నారు. అయోధ్యానగర మంత్రులు, సేనాధిపతులు, పురప్రముఖులు అందరూ పట్టాభిషేక మండపం వద్దకు వచ్చారు. అందరి ముఖంలో ఆనందం వెల్లివిరుస్తూ ఉంది. ఎప్పుడెప్పుడు రామ పట్టాభిషేకం చూద్దామా అని ఉవ్విళ్ళూరుతున్నారు. రాముని జన్మలగ్నము కర్కాటకము. అదే లగ్నంలో పుష్యమి నక్షత్రంలో రాముని పట్టాభిషిక్తుని చేయవలెనని వేద పండితులు నిశ్చయం చేశారు. పట్టాభిషేకం మండపం చుట్టూ పూర్ణకుంభాలు పెట్టబడి ఉన్నాయి. రాముడు ఎక్కడానికి స్వర్ణరథం ఏర్పాటు చేశారు. రాముడు కూర్చోడానికి పులిచర్మము పరిచారు. అక్కడ ఉన్న బంగారు కలశములో గంగానది, యమునా నది, సరస్వతీ నది కలిసే చోటు త్రివేణి సంగమం. ప్రస్తుతం అలహాబాద్ నుండి సేకరించిన జలము, ఇతర పుణ్యనదుల నుండి, సరస్సుల నుండి, నదీ నదముల నుండి, 4 సముద్రముల నుండి తెచ్చిన జలములు నింపి ఉంచారు. పట్టాభిషేకమునకు కావలసిన లాజలు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పూలు, దర్భలు అన్నీ మండపము దగ్గర బంగారు పాత్రలలో అమర్చి ఉన్నాయి. సర్వాభరణ భూషితులైన వేశ్యలు అటు ఇటు తిరుగుతూ అన్ని పనులలో పాలు పంచుకుంటున్నారు. రాముడు పట్టాభిషిక్తుడు కాగానే సింహాసనం మీద కూర్చోగానే ఆయనకు అటు ఇటు వింజామరలు వేయుటకు రత్నఖచితమైన వింజామరలు సిద్ధంగా ఉంచారు. అయోధ్య సామ్రాజ్యమునకు కాబోయే చక్రవర్తి అయిన రామునికి పట్టుటకు పాలనురుగులాగా తెల్లగా స్వచ్ఛంగా మెరిసిపోయేటట్టు పట్టుగొడుగు సిద్ధంగా ఉంచారు. యువరాజు రాముణ్ణి సేవించుటకు తెల్లని ఎద్దు, తెల్లటి గుర్రము, మదము, ఏనుగు రాజద్వారము బయట కట్టివేయబడి ఉన్నాయి. పట్టాభిషేక సమయంలో రాముని పక్కన ఉండటానికి 8 మంది కన్యముత్తైదువులు సకలమైన అలంకరణములు చేసుకుని పట్టాభిషేక మండపము దగ్గర నిలబడి ఉన్నారు. పట్టాభిషేక సమయంలో మ్రోగించుటకు రకరకాల వాద్యములు, వాద్యకారులు సిద్ధంగా ఉన్నారు. రాముడు యువరాజుగా పట్టాభిషిక్తుడు కాగానే రాముణ్ణి, రాముని వంశంలో మూలపురుషులను కీర్తించుటకు వందులు, మాగధులు ఒక పక్కగా నిలబడి ఉన్నారు. పట్టాభిషేకమునకు కావలసిన సంభారాలు అన్ని అన్ని విధాలా అమర్చి ఉన్నాయి. కానీ పట్టాభిషేకం నిర్వహించే దశరథ మహారాజు, పట్టాభిషేకం జరిపించుకునే రాముడు అక్కడ లేరు. వారి రాక కోసం అందరూ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. వారిలో వారు గుసగుసలాడుకుంటున్నారు. సుముహూర్తము సమీపిస్తూ ఉంది. ఇంకా దశరథుడు, రాముడు, రాజమాతలు రాలేదు. ఏమై ఉంటుంది? అసలు పట్టాభిషేకం జరుగుతుందా లేదా అని వారిలో వారే అనుకుంటున్నారు. ఇంకా కొంతమంది, మనమంతా పట్టాభిషేకము కొరకు అన్ని సంభారములు సమకూర్చుకుని సిద్ధముగా ఉన్నాము. దశరథ మహారాజు ఇంకా రాలేదు. మనమంతా సిద్ధముగా ఉన్నట్టు దశరథ మహారాజుకు ఎవరి ద్వారా తెలియపరచాలి అని తమలో తాము అనుకుంటున్నారు. ఇంతలో సుమంత్రుడు అక్కడకు చేరుకున్నాడు. అక్కడ వేచి ఉన్న సామంతులు, పురప్రముఖులు సుమంత్రుని చూచి ఇలా అన్నారు. సుమంత్ర, ఏమి ఆలస్యము? రామపట్టాభిషేకమునకు సుముహూర్తము మించిపోతున్నది. ఇంకా మహారాజు గారు రాలేదు. కారణం తెలియడం లేదు. నీకేమైనా తెలుసునా అని అడిగారు. దానికి సుమంత్రుడు ఇలా అన్నాడు.
దశరథ మహారాజు గారి ఆజ్ఞ ప్రకారము నేను రాముని వద్దకు వెళుతున్నాను. మీరు అన్నట్టుగా సుముహూర్తము సమీపిస్తూ ఉంది. మీరందరూ సర్వసంభారములతో ఎదురు చూస్తున్నారు. దశరథ మహారాజు గారు ఇంకా ఇక్కడకు రాలేదు. రాజుగారు పట్టాభిషేకమునకు సుముఖంగా ఉన్నాడా లేదా అన్న విషయం, రాజుగారు ఇంకా ఇక్కడకు రాకపోవడానికి కారణము నాకు తెలియదు. ఇప్పుడే నేను మహారాజు గారి వద్దకు వెళ్ళి మీ మాటగా నేను మహారాజు గారిని అడుగుతాను. మీరందరూ దయతో ఓపికతో వేచి ఉండండి అని పలికాడు. వెంటనే సుమంత్రుడు రాజాంతఃపురమునకు వెళ్ళాడు. దశరథుని శయన మందిరంలోకి ప్రవేశించాడు. బయట నిలబడి దశరథుని, ఆయన వంశమును స్తుతించాడు. ఓ దశరథ మహారాజా, తమకు జయమగుగాక. ఇంద్రుడు, సూర్యుడు, చంద్రుడు, శివుడు, కుబేరుడు వారి కృపను తమ మీద ప్రసరింతురుగాక. రాజేంద్ర, పట్టాభిషేక ముహూర్తం సమీపించుచున్నది. బ్రాహ్మణులు, సామంతులు, పురప్రముఖులు పట్టాభిషేక మంటపము వద్ద తమరి రాక కోసము వేచి ఉన్నారు. తమరు వెంటనే అక్కడకు రావలసినది అని పలికాడు. అప్పుడు దశరథుడు బయటకు వచ్చి సుమంత్రుణ్ణి చూచి, రాముణ్ణి ఇక్కడకు తీసుకుని రమ్మని ఈమె నీకు చెప్పింది కదా, నీవు రాముణ్ణి ఇక్కడికి ఎందుకు తీసుకొని రాలేదు? నా ఆజ్ఞ ఎందుకు పాటించలేదు? నేను చెబితే ఒకటి, కైక చెబితే ఒకటేనా? నేను నిద్రించటలేదు, మేలుకొనే ఉన్నాను. నన్ను ఎవరూ మేలుకొల్పవలసిన అవసరం లేదు. నీవు వెంటనే రాముణ్ణి ఇక్కడికి తీసుకుని రా, వెళ్ళు అని ఆజ్ఞాపించాడు దశరథుడు. ఇంకా చేసేది లేక సుమంత్రుడు రాజాజ్ఞ పాలించుటకు రాజాంతఃపురము నుండి బయటకు వచ్చాడు. రాముని రాజభవనము వద్దకు వచ్చాడు. రాముని మందిరము కూడా శోభాయమానంగా అలంకరించారు. రాముని భవనము ఎదుట కూడా ప్రజలు గుమిగూడి రాముణ్ణి చూడటానికి వేచి ఉన్నారు. సుమంత్రుని రథము వారిని దాటుకుంటూ రామమందిరము వద్దకు సమీపించింది. అయోధ్య పౌరులు, జానపదులు, రాముని మిత్రులు అప్పటికే అక్కడకు చేరుకున్నారు. రాముని పట్టాభిషేక మంటపము తీసుకుని పోవుటకు ఏర్పాటు చేయబడిన సుందరముగా అలంకరించిన మదగజము ద్వారము వద్ద వేచి ఉన్నది. వీరందరినీ దాటుకుంటూ సుమంత్రుడు రాముని అంతఃపురంలోకి ప్రవేశించాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 15వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.